అమ్మా, బల్లో చెప్పే పాఠాలు నా బుర్రకెక్కట్లా.
మరి నీ బుర్రకి ఏమెక్కుతున్నాయిరా?
నా ఫ్రెండ్ చెప్పే కబుర్లు.
ఆడ ఫ్రెండా మగ ఫ్రెండా?
మంచి ఫ్రెండేలే గాని చెప్పు, నన్నేం చేయమంటావు?
పాపం ఆ ఫ్రెండ్ని ఏం చేయమాకమంటాను.
అమ్మా, నా గురించి నీకు తెలీదా?
ఎందుకు తెలీదు? ఇప్పటికే ఆరు స్కూళ్ళు మారావు.
నువ్వేగమ్మా మనిషి ఎదిగే కొద్ది మార్పు రావాలన్నది, అందుకే అవన్నీ మారుకుంటూ వచ్చా.
అది నువ్వు మారిస్తే రాలేదురా, వాళ్ళు పంపిస్తే వచ్చావు. ఏరా అసలు నువ్వు రేపు పెద్దయ్యాక ఏమవుతావు?
ముసలోన్న అవుతా.
ఇంకే ఆ పని చేయరా, పింఛన్ మీదన్న బ్రతుకుదువు గాని.
అమ్మా.
అవునరా, ఆస్తి లేని వాడికైనా ఇలువ ఉంటుందేమో గాని ముందు ముందు చదువు లేని వాడికి ఏమాత్రం ఇలువ ఉండదు. ఆ బాధ మాకు తెలుసు కాబట్టే చెప్తున్నా.